హలో ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to the channel vandanavivaansh official. ఇంకా రాను రాను చూస్తూనే వినాయక పండుగ అయితే వచ్చేసింది. అది నాకు ఎందుకు ఇంత తొందరగా అనిపిస్తుంది అంటే, మొన్ననే కదా నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను. వరలక్ష్మి వ్రతం చేసుకున్న ఒక ఫోర్ ఫైవ్ డేస్కి మళ్ళీ వినాయక చవితి ఉంది. ఇదేదో నేను సెకండ్ వీక్ చేసుకుంటే నాకు ఎక్కువ లాంగ్ గ్యాప్ వచ్చేసేది. బట్ ఇంకా నేను కూడా థర్టీ ఎయిత్ ఫస్ట్ వరకు కూడా చాలా బిజీగా ఉన్నాను. సో ఇంకా ఇప్పుడైతే టైం దొరికింది నాకు. ఇంకా ఈ త్రీ డేస్ మిగిలింది కాబట్టి ఇంకా నేను మొత్తం మట్టిని అయితే ఫిల్టర్ చేస్తున్నాను అనమాట. ఈ మట్టి నేను ఎక్కడ తీసుకొచ్చానంటే మనకి నర్సరీస్లో వన్ ఫిఫ్టీ ఆర్ టూ హండ్రెడ్కి ట్వంటీ ఫైవ్ కేజెస్ బ్యాగ్ వస్తుందన్నమాట. సో ఈ ట్వంటీ ఫైవ్ కేజెస్ బ్యాగ్ని నేను లాస్ట్ ఒక త్రీ ఇయర్స్ నుంచి అయితే వాడుతున్నాను. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే నేను ప్రెగ్నెన్సీ వల్ల వినాయకుడు, వరలక్ష్మి వ్రతం ఈ ఆగస్ట్లో వచ్చే ఫెస్టివల్స్ ఏవి కూడా చేసుకోలేదు కదా. సో ఇంకా ఇప్పుడు అయితే పనికొస్తుంది, అది అలాగే స్టోర్ రూమ్లో తీసి పెట్టాను అనమాట. ఇంకా మా తమ్ముడు కూడా హెల్ప్ చేస్తున్నాడు నాకు. ఇదంతా ఏంటంటే మొత్తం ఇట్లా స్టోన్ లాగా ఫామ్ అయిపోయింది, చాలా రోజులది కదా. సో అందుకోసం మళ్ళీ దాన్ని మొత్తము కొట్టేసి దాన్ని పౌడర్ లాగా చేసి దాని తర్వాత మళ్ళీ ఫిల్టర్ చేసి ఇలా టూ త్రీ టైమ్స్ అయితే ఫిల్టర్ అయితే చేస్తున్నాం అనమాట. సో ఇంకా మా తమ్ముడు అయితే నాకు చక్కగా హెల్ప్ చేస్తున్నాడు. యాక్చువల్గా ఇవాళ ప్రతిసారి నేను మూడు వినాయకుళ్ళు లేకపోతే నాలుగు అలా చేస్తున్నాను అనమాట. బట్ ఈసారి మరి మా ఆంటీ అయితే అడగలేదు. సో అందుకోసం ప్రస్తుతానికి అయితే టూ అయితే చేస్తున్నాను. ఒకటి నా ఫ్రెండ్కి, ఒకటేమో మాకనమాట. సో ఇంకా ఇది చేసేసాక దాని తర్వాత మళ్ళీ మనకి మట్టి మిగిలితే ఓకే, లేకపోతే మళ్ళీ మట్టి ఫిల్టర్ చేసుకోవాలి. సో ఈ మట్టి మనకి ఒకేసారి ఫిల్టర్ చేయడంతో ఈ మాత్రం వస్తుందా, ఇంత మంచిగా క్లే లాగా వస్తుందా అంటే అసలు రాదు. దాన్ని మళ్ళీ మనం ఫిల్టర్ చేశాక కొంచెం ఒక రోజంతా కూడా నానబెట్టాలి. నానబెట్టడం ఇన్ the sense మనం ఒక క్లాత్లో వేసి అది తడి చేసేసి క్లాత్లో వేసేసి దాన్ని మొత్తం ఇలా మనం టీ చా టీ చెల్లిస్తే ఎట్లొస్తుంది, సో అలా చేయాలన్నమాట. అలా చేసిన వచ్చిన దాన్ని మళ్ళీ ఇంకో క్లాత్లో వేసుకొని దాన్ని ప్యూరిఫై చేయాలి. సో అలా ప్యూరిఫై చేస్తేనే దాంట్లో మనకి ఏ స్టోన్ రాకుండా కూడా ఇలా నీట్గా వస్తుంది. అలా కాకుండా ఇంకొక ఆప్షన్ ఏముందంటే మనం దీంట్లో మైదా పిండి కలిపి కూడా చేసుకోవచ్చు అనమాట, ఇన్ కేస్ మనకి హడావిడిలో ఉంటే. బట్ మైదా పిండి కలిపినప్పటికీ కూడా కొంచెం పగుళ్ళు అనేవి వస్తుంటాయి. సో అలా కాకుండా మనం మొత్తం సాయిల్తోనే చేసుకుంటే మనకి ఎలాంటి ప్రతిమ కావాలంటే అలాంటిది అయితే సెట్ అయిపోతుంది అనమాట. సో ఇంకా నేనైతే మా ఫ్రెండ్కి అయితే చాలా చిన్న గణేష్ అయితే చేస్తున్నాను, ఎందుకంటే తను ఇక్కడ నుండి అక్కడికి తీసుకెళ్ళాలన్నమాట. సో ఇంకా తీసుకెళ్ళే లోపు కూడా మరి ఎలా ఉంటుందో ఏంటో అని నేనైతే క్లారిటీగా చెప్పలేను, ఎందుకంటే డ్రై అవ్వడానికి ఎక్కువ టైం లేదు. ఇవన్నీ కూడా మనకి డ్రై అవ్వాలంటే minimum three to four days అయితే పడుతుంది. బట్ నేను ఈ రోజు అయితే వెనస్డే, సో థర్స్డే రేపు తీసుకెళ్ళిపోతారనమాట. సో అందుకోసం ఇంకా నేను చాలా చిన్నగా అయితే చేస్తున్నాను, ఎందుకంటే ఎంత పెద్దగా చేస్తే అంత వెయిట్ అనేది దాని మీద డే డే టు డే గడిచే కొద్దీ దాని మీద పడి అది కొంచెం కిందకు అవుతుంది అనమాట. సో చిన్నగా చేయడమే బెటర్, పెద్దగా చేసి మళ్ళీ కొంచెం ట్రావెలింగ్లో దాంట్లో కొంచెం ప్రాబ్లం అయిపోతుంది కదా. సో అందుకోసమే కొంచెం చిన్నగా చేయడమే బెటర్ అనేసి చిన్నగా చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా నాకైతే మన అరచేయంత వినాయకుడే చేసుకోవాలి అని ఉందన్నమాట. చాలా చిన్నది, డెకోర్ కొంచెం హెవీగా చేద్దామని ఉంది. బట్ మా తమ్ముడేమో లేదక్క ప్రతిసారి నువ్వు ఏదో ఒక డిఫరెంట్గా చేస్తావు కదా, ఈసారి కూడా కొంచెం పెద్దగా కొంచెం డిఫరెంట్గా అయితే చేద్దాము అనేసి అంటున్నాడు. సర్లే చూద్దాంరా, ఇంకా మనకి మట్టి మనము ఫిల్టర్ చేసే దాన్ని బట్టి ఆలోచిద్దాంలే అనేసి అయితే అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే అది ఫిల్టర్ చేయడం చెయ్యడానికి ఎంత పెద్ద ప్రాసెస్, మట్టిని కూడా ఫిల్టర్ చేయడం అంతే పెద్ద ప్రాసెస్. అండ్ ఇది బంకమట్టి అంటే బంకమట్టి అయితే కాదు, మనం నార్మల్‌కి చెట్లకి వేస్తాం కదా! మనకి నర్సరీస్‌లో దొరుకుతుంది. అది పెద్దగా అంత బంక అయితే ఉండదు. సో, బంకమట్టి ఇన్ the sense మనకి కొంచెం బ్రౌన్ కలర్‌లో, అంటే ఇలాంటి బ్రౌన్ కాకుండా కొంచెం క్రీమ్ మిక్స్ అయ్యి ఉంటుంది కదా! అది ఇంకా కొంచెం బ్లాక్ మట్టి అలాంటివి అయితే కనుక కొంచెం తొందరగా మనకి మౌల్డ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. బట్ ఇదేంటంటే కొంచెం స్టోన్ చేసి మళ్ళీ ఫిల్టర్ చేసి మళ్ళీ ఫిల్టర్ చేసి అలా టూ త్రీ టైమ్స్ ఫిల్టర్ చేస్తే తప్ప మనకి ఈ కన్సిస్టెన్సీ అనేది రాదనమాట చేసుకోవడానికి. సో ఇంకా ఎక్స్ట్రా బ్యాక్ ఏదైతే ఉందో అదైతే నేను నేను చూస్తాను. యాక్చువల్గా నేను ఇదంతా కూడా లైవ్ అయితే పెట్టాను చేసేటప్పుడు. అందులో మీకు ఫ్రంట్ నేను ఎలా చేశానో అదైతే తెలుస్తుంది. ఇదేంటంటే బ్యాక్ ఇంకా నాకు వీడియో తీయడానికి ఎవరు లేరు కాబట్టి నేను మా మమ్మీకి మా తమ్ముడికి ఇలా ఇచ్చి అయితే తీపించుకుంటున్నాను అనమాట. ఫ్రెండ్స్, మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే కింద ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో that నేను పెట్టే వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్స్ కింద వచ్చేస్తాయి. నాకు అదేంటో బయట తీసుకునే కలర్స్ వాటికన్నా ఇంత పెద్ద పెద్ద గణేష్లు అట్లా కన్నా నాకు నా చేతితో చేసిన అమ్మవారు కానీ లేకపోతే వినాయకుడు కానీ ఏదైనా సరే రెడీమేడ్గా చేసినవి కాకుండా నా చేతితో చేసినవి అంటేనే నాకు చాలా ఇష్టం. ఏంటంటే అవి కొంచెం వంకర పోయినా ఏవైనా సరే నేను అలాగే పెట్టి పూజ చేసుకుంటాను. నాకు అలాగే నచ్చుతుంది అనమాట, ఎందుకో తెలియదు. చిన్నప్పటి నుంచి కూడా అంతే, చిన్నప్పటి నుంచి అయినా సరే నాకు ఇలా ఇంట్లో చేసుకోవడం కొంచెం డిఫరెంట్గా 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 అలా చేసుకోవడం అంటే చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే ఏ ఎంత కలర్స్ వేసినా కూడా అవి నా ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అవ్వవు. అదే నేను ఎలా చేసుకున్నా సరే అది బాగాలేకపోయినా నేను చాలా సాటిస్ఫై అవుతాను అనమాట. అంతే కదా, మన సాటిస్ఫాక్షన్ చాలా ఇంపార్టెంట్. సో అందుకోసమే నేను నాకు నచ్చినట్టుగా నాకు వచ్చినట్టుగా నాకు తోచినట్టుగా సో నేనైతే ఇంట్లోనే చేసుకుంటాను అనమాట. సో ఫైనల్గా ఇదొక్క విగ్రహం అయితే కంప్లీట్ చేశాను. శివుడిని పట్టుకున్నట్టయితే చేశాను అనమాట. యాక్చువల్గా ఇది ఇలాగే చాలా బాగుంది. కాకపోతే నేను శివుడికి కొంచెం డిఫరెన్స్ తెలియాలనేసి సో ఇదైతే వేసాను అనమాట. పెయింటింగ్ అయితే వేసాను. ఇది ఇలాగే ఉంచితే బాగుండు, కాకపోతే నేను దాన్ని స్పార్కల్ పెట్టేశాను. సో స్పార్కల్ పెట్టేసాక అనిపించింది అనమాట, అరే ఇది స్పార్కల్ పెట్టకుండా ఉంటే బాగుండేది, ఇది ఇలాగే చాలా చక్కగా ఉంది కదా, డిఫరెన్స్ బాగా తెలుస్తుంది అండ్ వినాయకుడు కూడా చాలా చక్కగా తెలుస్తున్నాడు. పోనీ అట్లీస్ట్ తొండంకి పెట్టినా అయిపోతుండే, నేను కిరీటం కూడా పెట్టేసి మొత్తం బిస్కెట్ చేశాను అని అనిపించింది అనమాట. సో లైక్ చేయండి. This is my video. Thank you.